bhimavaram లో janasena అధినేత pawan kalyan పర్యటిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షురాలు తోట సీతామహాలక్ష్మితో భేటీ అయ్యారు. అయితే సీతామహాలక్ష్మి ఇంటి దగ్గర ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో పాల్గొనకుండా పవన్ వెళ్లిపోవడంతో టీడీపీ కార్యకర్తలు అసహనం వ్యక్తం చేశారు. తాను సీతామహాలక్ష్మిని మాత్రమే కలవడానికి వచ్చానని pawan kalyan కార్యకర్తలతో చెప్పారు. దీంతో అసహనానికి గురైన టీడీపీ కార్యకర్తలు అభిమానులను మాజీ మంత్రి పితాని సత్యనారాయణ, సీతామహాలక్ష్మి బుజ్జగించారు.
పైకొచ్చి మీకు కనిపించడానికి ప్రయత్నం చేశారు. ఆలోచనతో మాట్లాడండి. మాకు కూడా ప్రజల మనిషిగా pawan kalyan గారు ఉన్నారు తప్ప ప్రజలకు దూరంగా ఉండాలి ఆలోచనతో లేరు. అది స్పష్టమైన వైఖరితో మీరు ఉండాలి. ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ ఒక కలయికతోటి రాజకీయాలు జరుగుతున్న సందర్భంగా మనందరం కూడా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షురాలు సోదరి సీతారామలక్ష్మి గారి ఇంటికి వచ్చి మీ అందరినీ కలవాలని, మనందరితోటి జిల్లా నాయకులతో కూడా కలిసి జిల్లాకు సంబంధించిన అనేక ఇష్యూలు మాట్లాడుకోవాలని, రాజకీయాల్లో ఏమైనా ఇబ్బందులుంటే సరి చేసుకోవడానికి ఆయన వచ్చిన ఆలోచన మాకు సమాచారం అందించిన మాట వాస్తవం. దానికి ఆలోచనతోటే మీ అందరూ కూడా కలపాలని డయస్ కూడా కట్టాం. ఆయన కూడా అక్కడ దాకా తీసుకొచ్చాం, ఎక్కడ దాకా గేట్ దాకా. ఆయన కూడా బియాండ్ ఏ కంట్రోల్ ఉన్నప్పుడు మనం దాన్ని ఏ రకంగా భవిష్యత్తులో చేసుకోవాలని ఆలోచన మీరు చెప్పిన దాంట్లో ఏకీభవిస్తా ఉన్నాం.
నిజంగా ఇంత తక్కువ టైంలో మనం చెప్పాం. pawan kalyan గారు నిన్న మనకి 1 గంటకే తెలిసింది. దాదాపుగా ఆయన నిర్మలా ఫంక్షన్ హాల్లో మనందరికీ కూడా అరగంట అరగంట టైం ఇచ్చారు. దాదాపుగా ఒక 50 మంది మెయిన్ వాళ్ళు రావాలి, కమిటీ వాళ్ళు, అలాగే ఇన్ఛార్జీలు కూడా ఒక అరగంట అరగంట టైం ఇచ్చారు. మీ అందరూ తెలుసు అది. కానీ అనుకోకుండా ఆయన చాలా గౌరవంగా మన పట్ల ఆయన ఉన్న అభిమానంతో మేడం నేను కలుస్తాను అని ఫస్ట్ టైం ఆయన మొదటిసారి ఇది. నేను కూడా ఎప్పుడు ఆయన కలవలేదు, ఎక్కడైనా కనపడితే విష్ చేయడమే తప్ప. ఆయన గౌరవంగా వచ్చారు. వచ్చినప్పటికీ కూడా చాలా తక్కువ టైం ఉన్నప్పటికీ కూడా మీ అందరి అభిమానం గ్రహించే మేము అందరం కూడా చెప్పడం జరిగింది. ఒకటి, ఆయన ఏమీ రాకుండా వెళ్ళిపోవాలనుకోలేదు. మీరు కూడా అర్థం చేసుకోండి, ప్రతి రాజకీయాల్లో కూడా అన్నీ ఉంటాయి. ఎందుకంటే అంత ఆయనకు ఒక రకంగా janasena తెలుగుదేశం కలిసి ఇక్కడ ఒక కేడరే కాదు, రెండు కేడర్లు ఉన్నాయి ఇక్కడ. మెయిన్ ఆయన సెలబ్రిటీగా ఒక కేడర్ ఉంది ఆయనకి, ఆయనకి ఇమేజ్ అంత ఉంది.